కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలోని DR.YSR Ulimella lake front. ఇక్కడ ఈ చెరువును చాలా బాగా చేశారు. ఇక్కడ ఈ లోపల చెరువు లోపల ఏముందో ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చూడండి. కావాలనుకుంటే ఎవరైనా రావాలనుకుంటే కూడా కడప జిల్లా నుండి పులివెందుల నియోజకవర్గంకి రావాలి. ఇక్కడ వచ్చేసి శిల్పారామం పార్క్ దగ్గరనే, దాని పక్కనే ఈ DR.YSR Ulimella lake front ఉంది. మీరే చూడండి. ఇక్కడ లోపల ఎలా ఉందో బయట ఎలా ఉందో అంతా మీకు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇది చూస్తున్నారా, ఇదే ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేసు, వెహికల్స్ కోసము వాహనాల కోసము పార్కింగ్ ప్లేసు. ఇప్పుడు మేము ఇది వచ్చేసి మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్ నుండి మనము ఇక్కడ లోపల వచ్చేసేదానికి ఇది. అలాగే ఇక్కడ వెళ్ళి మేము చూపిస్తాను. అది కనపడుతుంది కదా, అదే DR.YSR Ulimella lake front. అక్కడికి వెళ్తున్నాను. అలాగే ఆ లోపల చెరువు ఉంది. ఆ చెరువును ఎలా చేశారో, ఎంత బాగా చేశారో, ఎలా ఉందో మొత్తము మీకు చూపిస్తాను, చూస్తుండండి. చూశారా? ఇక్కడ వాహనాల కోసము పార్కింగ్ కోసము వస్తున్నాయి చూడండి బండ్లు. ఇక్కడ టూ వీలర్స్ పెట్టుకున్నారు. ఇదంతా ఇది మొత్తం వచ్చేసి బయట ఈ స్థలము చూడండి. ఇదే చూడండి, ఇక్కడ నుండి ఎంట్రన్స్ టికెట్ అనేది అక్కడ తీసుకోవాలి. చూడండి ఇది చూడండి, ఇటు చూడండి పార్కింగ్, అలాగే చెట్లు అన్నీ ఇది ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి మనము. ఇక్కడ ఎలా ఉంది చూశారు కదండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. మనము హైదరాబాద్లో చూసింటాం కదా దుర్గం చెరువు పార్కు ఎలా అభివృద్ధి చేశారో అక్కడ చూసే దానికోసము. అలాగే ఇక్కడ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఈ స్టేజ్ చూడండి, చూడండి స్టేజు పెట్టారు కూర్చున్న దానికోసము. అలాగే ఇక్కడ చూడండి, మనము ఇక్కడ బోట్ రైడింగ్ కోసము చూడండి. ఇది వాటర్ ఫాల్ కోసము మనము ఇక్కడికి వెళ్దాము. చూడండి ఇక్కడ బోటు, అలాగే ఈ వాటర్ చెరువు చూడండి.
ఇదంతా వాటర్ ఫాల్ కోసము, అంటే ఆదివారం రోజున పెడతారు ఇది, ఈరోజు పెట్టలేదు. చూడండి ఆ ట్యాప్స్ చూడండి, దాని ద్వారా నుండి నీళ్ళు పైకి లేపుతారు. మనము అక్కడికి వెళ్దాము. అలాగే అక్కడికి వెళ్ళడానికి కోసము ఇటు ఉంది దారి చూడండి. ఎటు వెళ్ళేసి అక్కడి నుండి మనము అక్కడికి వెళ్ళాలి. మనము ఈ దారిలో ఈ ఫుట్పాత్ నుండి అక్కడికి వెళ్ళి చూపిస్తాను, అక్కడికి వెళ్ళాలి. చూడండి ఈ చెట్లు, అలాగే ఈ గడ్డిను నాటారు చూడండి. చూడండి ఇక్కడ బొమ్మలు పెట్టారు చూడండి. చూడండి చెరువులోని నీళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఈ ఫుట్పాత్ మీద నుండి అటు వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ బోట్ రైడింగు, బోట్ కూడా వస్తుంది చూడండి. బోట్ రైడింగ్ కూడా ఉంది. నేను టికెట్ ఎంత ఉందో అక్కడ ముందు స్టార్టింగ్లో పెట్టాను కదా, అందులో చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. చూడండి రకరకాల చెట్లు నాటారు. అలాగే ఈ గ్రాస్, ఈ గడ్డి కట్టలు తెచ్చి చాలా బాగా చేశారు చూడండి. చూడడానికి కోసము చాలా అంటే చాలా బాగుంది చూడండి. కేఫ్టేరియా ఇక్కడ కూర్చున్న దానికోసం పెట్టారు చూడండి. పార్క్ కోసము, కూర్చున్న దానికోసము, తిరగడానికి కోసము చాలా అంటే చాలా బాగా చేశారు చూడండి. చూడండి అక్కడ చిన్నపిల్లల కోసము ఆడుకున్న దానికోసము అక్కడ ఉయ్యాలలు, ఈ పెద్దల కోసం కూడా చిన్నపిల్లల కోసం కూడా అందరికీ ఆడుకున్న దానికోసము అక్కడ ఉయ్యాలలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను చూడండి. బోట్ రైడింగ్, బోట్ వస్తుంది చూడండి, చాలా పెద్దగానే ఉంది పార్క్ కూడా. ఇక్కడ పిల్లల కోసం ఏమేమి ఉన్నాయో మీరే చూడండి, గమనించండి. చిల్డ్రన్ ప్లే ఏరియా అని కూడా బోర్డు పెట్టారు చూడండి. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. చిన్నపిల్లల కోసము, పెద్దల కోసము ఎవరైనా కూడా వచ్చి ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. పెద్ద ఉయ్యాలలు, చిన్నవి, చిన్నపిల్లల కోసం, పెద్ద పిల్లల కోసము అందరు కూడా చూడండి. చిన్నపిల్లలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లల కోసము, పెద్దోళ్ళకి అందరు కూడా ఇలా అన్నీ పెట్టారు, అన్ని రకాలవి పెట్టారు. మనము అక్కడికి వెళ్ళి అక్కడ బ్రిడ్జి మాదిరి కట్టారు, దారి కూడా ఉంది. అక్కడికి వెళ్ళి అలాగే అక్కడ కూడా ఒక హౌస్ లాగా ఏర్పాటు చేసి ఉన్నారు. అక్కడ ఎలా ఉందో మీకు చూపిస్తాను. అక్కడి నుండి చూడండి, ఈ చెరువులోకి నీరు కూడా వస్తుంది. అక్కడ పైపులో నుండి చూడండి, ఈ చెరువులోకి నీళ్లు ఎలా వస్తున్నాయో. అలాగే మనము ఇటు వెళ్ళి అక్కడ ఏముందో మీకు చూపిస్తాను చూడండి. అక్కడ అటు నుండి వెళ్ళాలి, వెళ్ళి చూపిస్తాను చూడండి. లైట్స్, అలాగే ఇటు సైడు అటు సైడు అక్కడ ఒక బ్రిడ్జి, ఈ దారి చాలా బాగా చేశారు చూడండి. ఇదిగోండి ఇక్కడే బ్రిడ్జి ఉంది చూడండి. అలాగే అక్కడ చెరువు మధ్యలో చాలా అంటే చాలా బాగా చేశారు చూడండి. రండి, అక్కడ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కూర్చున్న దానికోసము ఈ చెరువు మధ్యలో ఒక గడ్డగా మట్టి చూడండి, అంతా పార్క్ లాగా చేసి చాలా అంటే చాలా బాగా చేశారు. కూర్చున్న దానికోసము 1 2 3 ఇలా చుట్టూ ఒక హౌసెస్ లాగా ఏర్పాటు చేసి బెంచులు కూడా ఏర్పాటు చేశారు చూడండి. చాలా బాగుంది చూడండి. చూశారు కదండి, అది వచ్చేసి ఎంట్రన్స్. అక్కడి నుండి అక్కడ టికెట్ కౌంటర్ తీసుకున్నాం కదా, అక్కడి నుండి వచ్చేసి ఇటు రావాలి. ఇక్కడ నుండి వచ్చేసి ఇటు వచ్చేయాలి. ఈ చెరువు మధ్యలో ఇలా గడ్డ మీద గడ్డలా ఏర్పాటు చేసి ఇలా కూర్చున్న దానికోసము, తిరగడం కోసము ఒక పార్కు ఇలా ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్, ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్. అలాగే ఇటు అటు నీళ్లు పోవడం కోసం కూడా ఇక్కడ ఒక బ్రిడ్జి ఏర్పాటు చేశారు చూడండి. అలాగే అక్కడ వచ్చేసి బోటింగ్ చేయడం కోసము అక్కడ బోట్లు అక్కడ నుండి బోట్ డ్రైవింగ్ చేయాలంటే అక్కడ నుండి చేయాల్సి ఉంటుంది. అక్కడ వెళ్ళి చూపిస్తాను.
ఇక్కడ ఎలా ఉందో, ఎలా ఏర్పాటు చేశారో అక్కడ కూడా అలాగే ఏర్పాటు చేశారు చూడండి. అక్కడ కూడా ఒక గడ్డలాగా ఏర్పాటు చేసేసి అక్కడ కూడా కూర్చున్న దానికోసము, అంతా చూడడానికి కోసము అక్కడ కూడా సేమ్ ఇలాగే ఏర్పాటు చేశారు. అది కూడా అక్కడ ఉంది కదా, అక్కడి నుండి దారి, ఆ దారి నుండి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే బోట్ డ్రైవింగ్ కోసము ఇక్కడ పెట్టారు. ఇది ఒక పక్క ఈ సైడు పెట్టారు. అలాగే అక్కడి నుండి వాటర్ వచ్చే చెరువులోకి వాటర్ వచ్చే సైడ్ కూడా నేను మీకు వెళ్ళి చూపిస్తాను. ఇది ఈ లోపలి పార్కు చూడండి, చూసారా? లైట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇదండి ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇది బోట్ డ్రైవింగ్ చేయాలనుకునే వాళ్ళు అక్కడి నుండి రావాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ అక్కడి నుండి తీసుకుని అక్కడికి వచ్చేసి అక్కడి నుండి అక్కడికి రావాల్సి ఉంటుంది. అక్కడ వస్తున్నారు చూడండి జనాలు, అక్కడి నుండి అక్కడికి రావాల్సి ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ చెరువులోకి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఈ పైపు నుండి నీళ్ళు వస్తున్నాయి కదా చూడండి. అదే ఈ చెరువులోకి నీళ్ళు వచ్చేది. అలాగే అది వచ్చేసి చెక్ డ్యాము. ఎప్పుడైతే ఈ చెరువు నుండి ఎక్కువ నీళ్ళు అయిపోతే ఆ చెక్ డ్యామ్ నుండి బయటికి వెళ్ళడానికి కోసము ఇలా ఏర్పాటు చేసుకున్నారు చూడండి. చాలా బాగుంది కదా, చూశారు కదా. ఇక్కడ నుండి మనము బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మొత్తం చూసుకున్న తర్వాత మళ్ళా ఇదే దారి ద్వారా చిల్డ్రన్స్ పిల్లలు ఆడుకునే చోట నుండి అక్కడి నుండి మళ్ళీ అటు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఆ పిల్లలు ఉంటారు కదా, అక్కడికి వెళ్తున్నాను. చూడండి చెరువు మొత్తం చూడండి. అలాగే ఇలాగా ఎంత బాగా ఏర్పాటు చేశారు చూడండి. ఎప్పుడైనా కూడా దెబ్బ తినకూడదు దానికోసము చుట్టూ వాళ్ళ గోడ కట్టేసి అలాగే అక్కడ రాళ్ళు ఇలా ఏర్పాటు చేశారు చూడండి. ఎక్కడే కానీ తెగిపోకుండా ఉండదానికోసము, ఒకవేళ చెరువు నిండిపోతే కూడా అక్కడి నుండి నీళ్ళు పోవడానికి కోసం కూడా చెక్ డ్యాము ఇలా ఏర్పాటు చేశారు చూడండి. చాలా అంటే చాలా బాగా చేశారు చూడండి. ఎన్ని రకాలుగా పెట్టారు ఈ బొమ్మలు ఆడుకున్న దానికోసము, ఉయ్యాలలు ఇవన్నీ కూడా. ఇక్కడ చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలు ఆడుకునే దానికోసము ఎంత బాగా ఏర్పాటు చేశారో చూడండి. ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. చూశారు కదా.
అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి చూడండి, ఇటువైపు కూడా చూడండి చెరువు ఎంత పెద్దది ఉందో. అలాగే ఈ ఫుట్పాత్ కూడా వేశారు. అలాగే అక్కడి నుండి కూడా ఈ చుట్టూ మొత్తము చూడండి. ఇక్కడ కూర్చున్న దానికోసం, తిరగడం కోసము పార్కు అంతా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. జనాలు కూడా చాలా బాగా వస్తున్నారు చూసేదానికోసము. చూడండి, చూశారు కదండి, కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలోని DR.YSR Ulimella front lake park. అలాగే లోపల ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారో పార్కు, అలాగే బోటింగ్ కోసము, చిన్నపిల్లలు ఆడుకున్న దానికోసము, ఈ వాటర్ కూడా చూడడానికి కోసం కూడా చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేశారు కదా. ఎవరైనా రావాలనుకుంటే ఈ అడ్రస్తో పాటు మీరు వచ్చండి. ఇక్కడ పక్కనే శిల్పారామం కూడా చూడవచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆదివారం రోజున మీరు వచ్చి ఫ్యామిలీతో పాటు వచ్చి చూడండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, పిల్లలు అందరూ చాలా అందరూ పెద్దోళ్ళు వీళ్ళు అందరూ కూడా ఫ్యామిలీతో పాటు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే బోటు రైడింగ్ కూడా చేస్తున్నారు. ఇందులో వాటర్ ఫాల్స్ కోసం కూడా, మ్యూజిక్ వాటర్ ఫాల్ కోసం కూడా అది కూడా ఏర్పాటు చేశారు. టికెట్ అవన్నీ కూడా నేను ఒక బోర్డులో పెట్టాను కదా, చూడండి, చూశారు కదండి. అందులో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు, కడప జిల్లాకు వచ్చినప్పుడు, లేదంటే పులివెందులకు వచ్చినప్పుడు ఇవి తప్పకుండా చూసి వెళ్ళండి. ఎందుకంటే బాగుంది కాబట్టి చెప్తున్నాను. ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో పాటు, చిన్నపిల్లలతో పాటు వచ్చి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, thank you friends, ఉంటాను. చూడండి, ఈ కూర్చున్న దానికోసము ఈ చెట్లు, పార్కు మొత్తము, చిన్నపిల్లలు ఆడుకున్న దానికోసము అంతా ఈ చెరువు లోపలే చెరువుకు గడ్డ పైన కట్టి ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఓకేనా, ఉంటాను. చూశారు కదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళు, మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కూడా వాళ్ళకు తెలియకపోతే చూసి ఉంటారు కదా, ఇప్పుడు ఈ వీడియో చూసి ఉంటారు కదా, వాళ్ళకు షేర్ చేయండి, తెలుస్తుంది. అలాగే లైక్ చేయడము మర్చిపోవద్దండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వాళ్ళకు చూడాలనుకుంటే వాళ్ళు వచ్చి చూస్తారు. ఓకేనా, మీరు చూసినంత మాత్రాన పెట్టుకోవద్దండి. మీరు కూడా లైక్ చేస్తే వాళ్ళు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి నష్టపోవడం అనేది ఉండదు. చాలా బాగా ఎంజాయ్ చేసి పోవచ్చు. ఓకేనా, ఉంటాను ఫ్రెండ్స్, thank you, bye.